యోగి సినిమాలో అనాథ శవాలకు హీరో ప్రభాస్ ఏ విధంగా అంతిమయాత్ర నిర్వహిస్తాడో అచ్చు అలానే ఉమ్మడి నెల్లూరు జిల్లా Venkatagiri సర్కిల్ ఇన్స్‌పెక్టర్ వెంకటరమణ ఓ అనాథ శవానికి సొంత ఖర్చులతో అంతిమయాత్ర నిర్వహించి మానవత్వాన్ని చాటుకున్నారు. Venkatagiri లో ఓ భిక్షగాడు ఎండల తీవ్రత తట్టుకోలేక మరణించాడు. అటుగా వెళ్తున్న వారు చూసారే తప్ప కనీసం దగ్గరికి వెళ్లి అతన్ని పరామర్శించాలని అనుకోలేదు. కానీ ఎవరో ఓ మహానుభావుడు ఈ విషయాన్ని స్థానిక పోలీసులకు తెలియజేశారు. దీంతో వారు సంఘటనా స్థలానికి చేరుకుని అతడి పరిస్థితి చూడగా అప్పటికే మరణించినట్లు తెలిసింది. దీంతో ఇతని గురించి పక్కన విచారించారు. చుట్టుపక్కల వాళ్ళు ఆయన ఒక అనాథ అని చెప్పారు. పైగా భిక్షాటన చేస్తూ పూట గడిపేవాడని తెలిసింది. భారీ ఎండలు భరించలేకనే మరణించి ఉంటాడని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. దీంతో పోలీసులే సొంత నిధులతో అంత్యక్రియలు నిర్వహించారు. ఇంట్లో సొంత మనుషులు చనిపోతే ఎలాగైతే ఊరేగింపుగా అంత్యక్రియలు చేస్తారో అలానే పోలీసులు కూడా డప్పులు, టపాసులు, దండలు, పూలు చల్లుతూ ఘనంగా అంతిమ సంస్కారాలు చేశారు. దీనికి స్థానికంగా ఉండే ఆటో డ్రైవర్లు, నాయకులు సాయం అందించినట్లు సిఐ వెంకటరమణ తెలిపారు.
నిన్న మధ్యాహ్నం మాకు విశ్వోదయ గ్రౌండ్స్లో ఒక బెగ్గరు, అంటే 70 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, అంటే ఒక కాలు లేదు, ఆ వ్యక్తి చనిపోయి ఉన్నాడు అని చెప్పేసి మాకు వచ్చిన సమాచారం మేరకు పోయి అక్కడ అందరినీ మున్సిపల్ విఆర్ఓలతోని అలాగే ఆ పోలీస్ వారితో ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఆ 70 సంవత్సరాల వయసు కలిగిన వృద్ధుడు నాకు తెలిసి 1వ తారీఖు చనిపోయినట్టుగా అనిపిస్తూ ఉంది, 1 డే బిఫోర్. అంటే ఇతను ఎండలకు కావచ్చు, అలాగే అనారోగ్యంతో కావచ్చు, 1-2 రోజుల నుంచి అతను ఆహారం కూడా ఏమి తీసుకుంటున్నట్టు కానీ వాటర్ తీసుకుంటున్నట్టు కానీ మనకు అటువంటి దాఖలాలు ఏమి లేవు. కదలలేని పరిస్థితుల్లో, నిస్సహాయమైనటువంటి స్థితిలో అతను చనిపోయి ఉండొచ్చు అని చెప్పేసి అనారోగ్యంతో మేము భావించడం జరిగింది. దీని గురించి నిన్నటి నుంచి మనము వాళ్ళ యొక్క ఎవరైనా బంధువులు ఉంటారేమోనని చెప్పేసి మనము ఈ చుట్టుపక్కల విస్తృతంగా మనము సోషల్ మీడియాలోనూ వాటిలోనూ మనం ప్రచారం చేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎవరు దానికి సంబంధించినటువంటి సంబంధీకులు ఎవరు కూడా అందుబాటులో లేనందున మా మున్సిపల్ వర్కర్స్ వారి యొక్క సహాయ సహకారాలతోని పోలీసుల ఆధ్వర్యంలో పుర ప్రముఖులు అలాగే కొంతమంది ఆటో వర్కర్స్ వీళ్ళందరి సహాయ సహకారాలతోని ఈరోజు అతనికి అంతిమ యాత్ర అనేది మా పోలీస్ శాఖ తరఫున నిర్వహించడం జరుగుతూ ఉంది.
సిఐ చేసిన పనికి స్థానికంగా అంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. తోటి వారిని పట్టించుకునే తీరిక లేని ఈ బిజీ లైఫ్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి మరణిస్తే అంతిమ సంస్కారాలు ఇంత ఘనంగా చేయడంపై అంతా ఆయన్ను ప్రశంసిస్తున్నారు. ఇలాంటి వార్తలు చూసినప్పుడే సమాజంలో కాస్తైన మానవత్వం బతికుందని అర్థమవుతుందని అంటున్నారు.